AP ముఖ్యమంత్రి chandrababu నాయుడు నోరు జారి అసలు విషయాలు బయటకు చెప్పేస్తున్నారు. ఇటీవల కర్నూలులో జరిగిన ఎన్నికల ప్రచార బహిరంగ సభలో వైసీపీ ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గాల్లో తాను అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదని బహిరంగ సభ వేదికగానే చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచారు chandrababu నాయుడు. ఇప్పుడు విజయనగరం ఎన్నికల ప్రచార సభలోనూ chandrababu మరో ఆసక్తికరమైన విషయం చెప్పారు. ఎన్నికల ఖర్చుకు వివిధ పార్టీలకు డబ్బులు ఎలా వస్తాయన్న దానిపై అనుమానం వ్యక్తం చేస్తూ chandrababu చేసిన వ్యాఖ్య ఆశ్చర్యకరంగా ఉంది. మనం రూలింగ్లో ఉన్నాం, వాళ్ళు ఆపోజిషన్లో ఉన్నారు. ఆపోజిషన్లో ఉన్న పార్టీకి ఎన్నికలకు డబ్బులు ఎక్కడ నుంచి వస్తాయి అని chandrababu నాయుడు ప్రశ్నించారు. అంటే chandrababu ఉద్దేశంలో అధికారంలో ఉన్న వారి దగ్గర ఎన్నికలకు కావాల్సినంత డబ్బు ఉంటుందన్నమాట. ఆపోజిషన్లో ఉన్న వారికి ఎన్నికలకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అని chandrababu ప్రశ్నించడం ద్వారా ఆపోజిషన్లో ఉన్న వారికి లంచాలు తీసుకునే వీలు, కమిషన్లు వసూలు చేసే వెసులుబాటు, మరో మార్గంలో దందాలు చేసే వీలు ఉండదు. కాబట్టి ఎన్నికల్లో ఖర్చుకు ఆపోజిషన్ పార్టీకి డబ్బులు ఎలా వస్తాయి అన్నది chandrababu నాయుడు ప్రశ్న. పరోక్షంగా మనం రూలింగ్లో ఉన్నాం, వాళ్ళు ఆపోజిషన్లో ఉన్నారు. ఆపోజిషన్లో ఉన్న పార్టీకి ఎన్నికల ఖర్చుకు డబ్బులు ఎలా వస్తాయి అని ప్రశ్నించడం ద్వారా అధికార పార్టీలో ఉండి తాము డబ్బులు బాగా సంపాదించుకున్నామని chandrababu నాయుడు పరోక్షంగానే అంగీకరించినట్టయింది. ఆపోజిషన్లో ఉన్నారు కాబట్టి అక్రమ మార్గాల్లో డబ్బులు సంపాదించుకునే వెసులుబాటు ఉండదు కాబట్టి అసలు ఎన్నికలకు వైసీపీకి డబ్బులు ఎలా వస్తున్నాయి అని chandrababu ప్రశ్నించడం ఆశ్చర్యకరంగా ఉంది.